మీరు రమ్మనగానే ఫామ్ హౌస్కి వచ్చేసాం కదా అని అడగగానే అన్నీ ఇచ్చేస్తాం అనుకున్నారా?
కిక్కు త్రీ ప్యాక్ అంటే నీకు తెలుసారా?
ఏంట్రా
కిక్కు త్రీ ప్యాక్.
చెప్పు మామా.
ఒక చేత్తో సిగరెట్ కాల్స్తూ మరో చేత్తో బాటిల్ ఉన్న మందును సిప్ చేస్తూ పక్కను నా గర్ల్ ఫ్రెండ్కి కిస్ ఇవ్వడం.
అమ్మాయిని ముద్దు పెట్టుకోవడం అంత ఈజీ కాదురా, అదొక ఆర్ట్.
కరెక్టే. మీరు రమ్మనగానే ఫామ్ హౌస్కి వచ్చేసాం కదా అని అడగగానే అన్నీ ఇచ్చేస్తాం అనుకున్నారా?
ఎందుకు ఇస్తారే? మీరు ఇవ్వరు. మీకు కావాలంటే అన్నీ చేస్తారు, కానీ మేము అడిగితే కథలు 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 అన్ని బిడ్డ కథలు చెప్తారు.
రే రేపు ఊరెళ్ళిపోదాం రా, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు మనం లేచిపోయామనుకుంటారు.
సరే బంగారం, పక్కా కన్ఫామ్. అరే మామా, రేపు మేము ఊరు వెళ్ళిపోతాం రా.
అలాగే మామా.
మీరిద్దరు జాగ్రత్త.
ఓకేరా.
క్లాసులు పీకడం ఆపి జర పార్టీ మూడ్లోకి రండ్రా.
రా సరోజా రా.
వీళ్ళెవరు?
ఓ సార్, ఓ సారు, ఓ సార్, లో సార్, లో లోర్రి. అరే ఏం సార్ ఇంకా పడుకొనే ఉన్నారు? లో లోర్రి సారు, లోరు సారు.
మామా మామా, ఇదేంటి మామా మధు నా పక్కన పడుకుంది?
మీరుంటే సరోజకి ఇబ్బంది అవుతుంది.
నువ్వు నీ సరోజ ఇక్కడ మా బతుకులు నాశనం అవుతున్నాయి.
అరే ఏం సార్, శీషాలు శీషాలు మందు తాగి ఉల్టా గిల్టా పనులు చేసి మళ్ళీ నా మీద అరుస్తారేం సార్?
ఏ ప్రియా, లేవు లేవు.
లే మధు లే.
మీరు తుప్పలకి వెళ్ళేదుంటే వెళ్ళండి సార్, మీరుంటే సరోజకి ఇబ్బంది
ఏ మధు, కొంప ముంచినట్టున్నావే. లేవు లేవు.
లో అమ్మా.
అమ్మ ఏం బరువు ఉన్నావే, సరిగా నాడు. ఏ మధు అక్కడ పడుకున్నావు? నైట్ ఏం జరగలేదు.
ఇదిగో.
ఎలా ఉన్నానే?
నీకేంటి సూపర్ ఉన్నావు.
ఏంటి నువ్వు మధు, ఈ అబ్బాయిలేంటి మన వెనకాల తిరిగేటప్పుడు నువ్వే కావాలి, నీ ప్రేమ కావాలి అంటూ సిన్సియర్గా తిరుగుతారు. అదే మనం పడ్డాక పనెప్పుడు కానిచ్చేద్దామా అంటూ గోతికాడ నక్కలా ఎదురు చూస్తుంటారు. ఈ అబ్బాయిలంతా ఇంతేనంటావా?
పిచ్చి ప్రియా, నీకో పచ్చి నిజం చెప్పనా?
ఏంటది?
అబ్బాయిలు అమ్మాయిల్ని, అమ్మాయిలు అబ్బాయిల్ని ఎందుకు లవ్ చేస్తారంటే ఒకరికి కావాల్సింది ఒకరి దగ్గర ఉంటుంది కాబట్టి.
ఎందుకు? ఏంటది?
ప్రేమి.
అంటే అవసరం తీర్చుకోవడానికి ప్రేమను వాడుకుంటారా?
ఎవరైనా వచ్చి I love you చెప్తే I to love you అంటాం, కానీ I want you అంటే మీ టూ అనం కదే. అందుకే ఏది ఎలా వాడుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు, అందుకే ఇలా సెట్ చేశారు.
హ్మ్, హ్మ్, హ్మ్.